సో నేను టిఫిన్ తీసుకుపోయి వెళ్తున్నా అక్కడ వేరే ఊరికి వెళ్ళి తినాలని చెప్పేసి. సో అక్కడ మధ్యలో తినాలని చెప్పేసి తీసుకెళ్తుండగా ఆయన కనిపించినాడు. సో పాపం తిన్నాడో లేదో అని చెప్పేసి నేను ఆ టిఫిన్ అయితే ఇచ్చిన. మీరు ఏం బాధపడద్దు, నేను నాది కూడా మంచి మనసే, నేను నాకు కూడా ఇవ్వాలని ఉంటుంది. మీరు ఒక పెద్ద ఆయనకు నేను టిఫిన్ ఇచ్చిన కదా, వాటర్ బాటిల్ కూడా ఇవ్వచ్చు కదా అని చాలామంది చెప్పినారు. సో నేను ఇవ్వలేదు, అది నా తప్పే. ఆయన ఇప్పుడు కనిపించట్లేదు. వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ మనవరాళ్ళు కానీ, మా అత్త వాళ్ళు కానీ చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారు. అన్న ఆ పెద్ద ఆయన ఎక్కడన్నా ఉంటే నాకు కాల్ చేయండి, నేను వచ్చి తీసుకెళ్తా అంటున్నాడు. సో నాకు అప్పుడు కనిపించి టెన్ డేస్ బ్యాక్ అవుతుంది, పది రోజులు దాటిపోతుంది. నేను కూడా చాలా వెతికినా కనిపించలేదు. ఒకవేళ మీకు కనపడితే ఇప్పుడు నాకు గడివేముల మధ్యలో తలమూడి బాట మధ్యలో కనిపించినాడు. సో మన సరౌండింగ్ ఏరియాలో గడివేముల కావచ్చు, ఓర్వకల్ కావచ్చు, గని కావచ్చు, ఉషనాపురం కావచ్చు, బాపనపల్లె కావచ్చు, సైనాల కావచ్చు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు మెసేజ్ పెట్టండి, మీ నెంబర్ పెట్టండి, నేను కాల్ చేస్తా. ఆయన ఒకవేళ మీకు కనిపిస్తే అక్కడ కూర్చోబెట్టుకొని మాట్లా కూర్చోబెట్టి టిఫిన్ పెట్టండి, నాకు కాల్ చేయండి. నేను ఒక హాఫ్ అన్ అవర్లో మీ కాకు వచ్చేసి వాళ్ళకి కాల్ చేసేస్తా. ఇదే ఇది ఒక్క హెల్ప్ చేయండి. సో నేను ఎందుకంటే టిఫిన్ ఇచ్చినా కానీ నేను వాటర్ బాటిల్ హెల్ప్ చేయలేదు ఆయన పెద్ద ఆయనకు, ఇక్కడ ఉన్న పెద్ద ఆయనకి ఇప్పుడు. సో మీరన్నా హెల్ప్ చేయండి, వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం మనం. వాళ్ళు వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. మా మామయ్య అక్కడ మా మామయ్యని, అక్కడ మా మామయ్యని, అక్కడ మా మా తాతయ్యని అని బాధపడుతుంటే నాకే చాలా బాధేసింది. సో మీరందరూ ఎలాగోలా చూసింటారు మీరు ఆ పెద్ద ఆయనని. మన ఇక్కడ ఓర్వకల్ మండలంలోనే గడివేముల మండలం మండలం మధ్యలోనే ఉన్నాడు ఆయన. ఒకసారి చెప్పండి, ఓకేనా? వాళ్ళకి కాల్ చేసి నేను చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకోటి, నేను ఇప్పుడు నీకు టిఫిన్ ఇచ్చిన పెద్ద ఆయనకు తర్వాత వచ్చేసి వాటర్ బాటిల్ కూడా ఇవ్వచ్చు కదరా అని చాలామంది అన్నారు. సో నాకు కూడా మైండ్ ఉంది, నేను కూడా అంత తిక్కుని కాదు. టిఫిన్ ఇచ్చిన తర్వాత వాటర్ కూడా ఇవ్వాలని నాకు కూడా తెలుసు. కానీ ఆయన మా ఊరికి వేరే ఊరికి మధ్యలో ఉన్నాడు. నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ మధ్యలో ఉన్నాడు. అక్కడ ఏమి అనేటివి ఉండవు, వాటర్ బాటిల్ అనేటివి ఉండవు. సో నేను టిఫిన్ తీసుకుపోయి వెళ్తున్నా అక్కడ వేరే ఊరికి వెళ్ళి తినాలని చెప్పేసి. సో అక్కడ మధ్యలో తినాలని చెప్పేసి తీసుకెళ్తుండగా ఆయన కనిపించినాడు. సో పాపం తిన్నాడో లేదో అని చెప్పేసి నేను ఆ టిఫిన్ అయితే ఇచ్చిన.
మీరు ఏం బాధపడద్దు. నేను నాది కూడా మంచి మనసే, నేను నాకు కూడా ఇవ్వాలని ఉంటుంది, కానీ అక్కడ దొరకలేదు వాటర్, అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకవేళ ఈ పెద్ద ఆయన కనిపిస్తే ఆయన మీకు నాకు మెసేజ్ పెట్టండి, మీ నెంబర్ పెట్టండి, నేను కాల్ చేస్తాను. ఈ వీడియోతో వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళమవుతాము. సో ఆ పెద్ద ఆయనను కూడా కాపాడిన వాళ్ళమవుతాము, వాళ్ళకి అప్ప వాళ్ళకి అప్పగించినట్లు కూడా మనకు కూడా ఉంటుంది. Okay, so friends, bye.